నమస్తే అండి, నా పేరు మాధవి, welcome to మా బుజ్జి తోట. ఇవాళ వీడియో ఏంటంటే ఈ ప్రోడక్ట్ అండి నాకు ఎప్పటి నుంచో కొనుక్కోవాలని ఉందండి, కానీ ఇది ఎలా కొనాలి ఏంటి అని నాకు అస్సలు తెలియదండి. చెప్తున్నాను కదా, ఇలాంటివి ఏమీ నాకు తెలియదు. కానీ ఇది ఎందుకు తెప్పించాలి, ఎందుకు చూపించాలి మీ అందరికీ అనిపించింది అంటే మీకు చెప్తానండి. మా పెద్దమ్మాయి ఉందండి, తనకి మొక్కలంటే ఇష్టమే, కానీ వాటికి వచ్చే పురుగుల గురించి కానీ వాటికి వచ్చే ఎరువుల గురించి కానీ తనకే వేయటానికి ఇంట్రెస్ట్ ఉండదు. అలానే వాసన రాకూడదు, ఏది కూడా దాన్ని నీట్గా ఉండాలి అంటుంది. మరి మొక్కలు ఎలా పెరుగుతాయండి? పురుగులు వస్తుంటాయి కదా. అయితే తన మందారాలు అయితే చాలా బాగా పెంచిందండి, మీకు వీడియో చేశాను కదా. అన్నిటికీ కూడా మిల్లీ బగ్స్ అయితే పట్టేసిందంట. అమ్మ నా వల్ల కాదు, మొక్కలన్నీ పాడైపోయినాయి అని అందండి. తన కోసమని ఇవి ప్రోడక్ట్ అయితే నేను బుక్ చేశానండి. ఎందుకంటే అండి, మన ఛానల్లో కూడా చాలామంది పెద్దవారు ఉన్నారండి. అలాంటి వారికి ఈ ప్రోడక్ట్ చాలా బాగా పనికొస్తుంది. మొక్కలు మనకే పైన ఎలాగైనా మనం చూడగలమండి, కానీ లోపల మట్టిలో ఏముంటుందో ఏంటన్నదే మనకు తెలియదు కదండి. జాబులకి వెళ్ళాలా, పిల్లల్ని చూసుకోవాలా, తర్వాత అందరికీ మనంత ఓపిక ఉండదు కదండి. అందుకే చాలామంది మొక్కలు పెంచడానికే భయపడుతున్నారు. అలాంటి వారికి ఇది ఉపయోగపడితే నేను హ్యాపీ అండి. ఎప్పుడు మన వరకు ఆలోచించకూడదండి, మన ఎదుటి వారికి కూడా ఎలా ఉపయోగపడుతుంది, ఎలా చేసుకోగలరు అన్నదే ఆలోచించాలి. ఈ ప్రోడక్ట్ గురించి కానీ దీని వివరాలు కానీ నేను మీకు వివరంగా చెప్దామని నేను తెప్పించానండి. అయితే ఇది మన తోటకైతే అవసరం లేదు, మా అమ్మాయి గారి తోటకి అవసరం అని తెప్పించా. ఈ మధ్యలండి మన తోటలో కూడా ఏరుకుళ్ళు ఏం కారణం చేతో తెలియదు కానీ చూడగానే ఎండిపోతుంది. అలా 2-3 మొక్కలు జరిగాయి. అయితే మనకి కూడా ఉపయోగమే కదండి. అందుకని నేను ఈ ప్రోడక్ట్ అయితే తెప్పించానండి. మిల్లీ బాక్స్కి మనం చేసే పని ఏది కూడా మరి ఇబ్బంది పెట్టేస్తున్నాయండి. మనకి ఆర్గానిక్గా ఉండి మనకి ఇలా ఇంత సౌకర్యంగా ఉందంటే ఇంకేం కావాలి చెప్పండి. ఇది మందారాలకే కాదండి, అన్ని రకాల మొక్కలకి కూడా మిల్లీ బగ్స్కి పనిచేద్ది. అలానే మన మొక్కలంటే పెంచుతాం, వేర్ల కింద ఏం జరుగుతున్నాయో మనకి ఏం తెలియదు కదండి, వేరు వ్యవస్థకి ఇది. అయితే మరి 3 ప్రోడక్ట్లు ఉన్నాయి కదా, 3 ఒకేసారి వేసామమ్మా, అలా వేయకండి. ఒక్కొక్క దానికి ఒక్కొక్క వారం గ్యాప్ ఇవ్వండి. ఏదైనా పనికొచ్చింది అంటే దానికి కొంత టైం అయితే ఇవ్వాలి కదండి. అలా నేను ఇవి 3 చూపిస్తాను మీకు, కానీ 3 ఒకే మొక్కకైతే చూపించను. ఇది మనం తెచ్చాం కానండి, ఎన్ని రకాల ఎరువులు వేసామండి, కానీ అందంగా నాకైతే చిగుర్లు రాలేదు. చామంతులు చాలా నీరసంగా కనిపిస్తున్నాయి. వాటికి ఇది వేద్దామండి. అలానే మిల్లీ బగ్స్కి మన దగ్గర ఉన్న కొన్ని అక్కడక్కడ మిల్లీ బగ్స్ కనిపిస్తుంది నాకు. టమాటా మొక్కలకే మిల్లీ బగ్స్ కనిపిస్తుంది, దానికి ఇది ఇద్దామండి. అలానే కొన్ని మొక్కలు కుళ్ళిపోతున్నాయండి. అది ఏంటంటే నాకు వైజయంతి మాల మొక్క 2 మొక్కలు చనిపోయాయండి. మొత్తం 3 మొక్కలు చనిపోయాయండి. మన దగ్గర ఒక మొక్క ఉంది, దాని నుంచి పిలక తీసి వేసా. అలాంటి వాటికి ఇవి వేద్దామండి. వేస్తే ఆ మొక్కలన్నా కొంచెం సేఫ్గా ఉంటాయి కదా. మరి ఎందుకు ఆలస్యం, దగ్గరికి వచ్చేయండి, చూసేద్దాం. అమ్మ 5 ml అంటే ఎంత వెయ్యాలి, అందరికీ కొలత తెలియదు కదా అంటారా? మన కూల్ డ్రింక్ బాటిల్ మూత ఉంటుంది కదండి, ఇది 5 ml పడుతుందండి. లేదంటే మనకిది ఆర్గానిక్ ఇదే కాబట్టి కొంచెం ఎక్కువైనా తక్కువైనా అంత ప్రమాదం అయితే రాదండి. అలా అని మనం ఇది మాస్క్ చేసుకుని చెయ్యాలన్నా భయం కూడా లేదు. మనకి ఆర్గానిక్ ప్రోడక్ట్ అంటేనే మనకి సేఫ్ అని అర్థం. అందుకే నేను వేర్లకి మాత్రమండి నేను ముందుగా కొన్ని మొక్కలకి దిద్దామండి. అందుకే నేను వేర్లకి మాత్రమండి నేను ముందుగా కొన్ని మొక్కలకి దిద్దామండి. అసలు మా అమ్మాయి లాంటి వాళ్ళు మొక్కలు పెంచటమే గొప్ప అండి. వాళ్ళకి ఇబ్బంది కలగకుండా ఉండాలి అంటే మరి ఇలాంటివి వాడక తప్పదు. అయితే అందరికీ ఇది వాడమని నేను చెప్పనండి. మీరు పెంచుకోలేము, మా వల్ల కావట్లేదు అనుకున్నవారు ఉపయోగించుకుంటారని నేను తెప్పించానండి. నా పద్ధతుల్లో మీరు చేస్తే ఏమీ వేయవలసిన పని లేదు, వర్మీ కంపోస్ట్ ఇస్తే చాలు అంటాను. కానీ అందరికీ అన్ని అవకాశాలు ఒకేలా ఉండవు కదండి. అందుకని మీకు ఇది ప్రోడక్ట్ చూడండి, పూర్తి వివరాలు ఫొటోస్ కూడా పంపిస్తాను, వారి నెంబర్ కూడా పంపిస్తానండి. మీకు ఎవరికైనా కావాలి అనుకున్నవారు అన్నీ చెక్ చేసుకుని తెప్పించుకోవచ్చు. అలానే మన స్టోర్లో కూడా మీకు ఇది నేను ఎవరికైనా కావాలి అనుకుంటే పంపించడానికి సిద్ధంగా ఉంటాను. ఇలా మనం దీన్ని ఇప్పుడండి నేను ఇక్కడ చిన్న కన్నం అయితే పెట్టానండి, మూత తీయలేదు ఇంకా. ఇదిగోనండి ఇలా ఉంది. దీన్ని ఏదన్నా దేనితోనన్నా కలుపుదాం. ఇలా కలిపేద్దామండి. ఇలా ఇలా కలిపేసి మనం కిందకి వాటర్ పోకుండా కొన్ని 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 మొక్కలకే నీళ్ళైతే వేద్దామండి. ఎందుకంటే మనం ఇలా నీళ్ళు కిందకి పోయేలాగైతే వేస్ట్ అయిపోతుంది కదండి. అలానే మన మొక్కలకి ఇది చూడండి ఎప్పుడు గ్రోత్, ఎన్ని ఎరువులు ఇచ్చానండి. ఇది కలోంచి మొక్క అండి. ఎన్ని ఇచ్చినా గ్రోత్ మాత్రం చాలా స్లోగా ఉంటుందండి. దీనికి ఇలా కొన్ని నీళ్ళు అయితే ఇద్దాం. ఇంకొక రకం ఇచ్చాక దీనికి ఇంకో మరో రకం ఇప్పుడు ఇవ్వనండి, ఒక వారం రోజులు పోయాక ఇస్తా.
దేని రిజల్ట్ అయినా మనకి తెలియాలంటే మనం 4 రోజులు టైం అయితే ఇవ్వాలి. కిందకైతే వచ్చేస్తున్నాయండి. అలానే మనం నీళ్ళు వేసేటప్పుడు ఎప్పుడైనా సరేనండి, కొంచెం అంత మనం నీళ్ళు వేసేటప్పుడు అండి ఎప్పుడన్నా పొడి పొడిలాడే మట్టిలో వేయవద్దు. అలా వేయటం వలనండి మొక్క తీసుకోలేదండి. ఒక 2 గంటల ముందైనా ముందు దానికి వాటర్ వేసి అప్పుడు నీళ్ళు ఇస్తే మంచిదండి. ఇది నా అనుభవంతో చెప్తున్నా. ఇది కలోంచి మొక్క అండి. అలానే ఇంకా మన దగ్గర ఇంకా ఉన్నాయి, వీటికి కూడా ఇలా కొంచెం కొంచెం నీళ్ళు అయితే ఇద్దామండి. ఇలా చూసారా, ఏదైనా మనకి ఒక 15 రోజులకు ఒక్కసారి ఒక రకం ఇచ్చుకుంటే మంచిదండి. అయితే దీనికి మిల్లీ బగ్స్ వచ్చింది అనుకున్న వారు పైనే కాబట్టి అది పైన కొట్టొచ్చండి, పర్వాలేదు, ఇప్పుడే చేసేయచ్చు. కానీ మొక్కకి మొదలని వేసే వాటికి మాత్రం ఒక వారం వారం గ్యాప్ ఇచ్చుకుని ఒక వారం ఇది వేస్తే ఇంకో వారం ఇంకోటి వేద్దాం. ఇలా ఇది మనకే పువ్వులు పూసే సమయం కాదండి. ప్రతి మొక్కకి కూడా ఇవి వేస్తే మంచిగా చిగుర్లు అయితే వస్తాయండి. చిగుర్లు వచ్చి మంచిగా పువ్వులు అయితే పూస్తాయి. అలానే తులసమ్మ కూడా వేస్తున్నానండి. మనం ఇలా కొంచెం కొంచెం నీళ్ళు అయితే వేద్దాము. మా చామంతులకి ఎరువులు ఎక్కువైపోని అనిపిస్తుందండి. సరే ఇవి కూడా వేద్దాము, వేస్తే దీని రిజల్ట్ ఎలాగుంటుందో చూద్దాం. మీకు కూడా నేను మనీ మనీ చెప్పాలి కదండి, చెప్దాం. అయితే ఇలాంటివన్నీ మాకు దొరకవు కదమ్మా, మాకు కుదరవు కదమ్మా, మేమేం చేయమంటే మీ స్టైల్లో మీరు పెంచండి. మీకు అలానే మన గులాబీ మొక్కలకండి నల్లటి చుక్క వస్తుంది కదండి, ఆ చుక్కకి కానీ ఆ చిగుర్లకి కానీ ఇది మిల్లీ బగ్స్ కానీ మంచి బాగా పనికొస్తుందండి. మనం ఇది చూసారా, ఇదిగోనండి మనకి తుప్పు తెగులు వస్తుంది కదండి మన గులాబీలకి, నల్లటి మచ్చలు అదిని దానికి పనికొస్తుందండి. అలానే ఇక్కడ చూసారా టమాటా, ఇక్కడ ఏమోనండి ఆకుల మీద మనం మచ్చ మచ్చల కింద వస్తుంది కదండి బెండ మొక్కలకి అదిని, అది తుప్పు తెగులు. ఇదంతా కూడానండి వైరస్ లాంటిదండి ఇది, వాటికి కూడా ఇది బాగా ఉపయోగపడుతుందంట. అలానే వేరు కుళ్ళు తెగులుకి కూడా బాగా పనిచేస్తుందటండి. ఇది కూడా మనకి ఇంతేనండి, 5 ml ఒక లీటర్కి వేసుకుంటే సరిపోతుంది. అయితే మనం వీటినండి ఒక్కొక్క దాన్ని ఒక్కొక్క దానికి వేస్తానన్నాను కదండి, అలా వేద్దాము. నాకు మందారాలండి గ్రోత్ అస్సలు బాగాలేదు, వాటికి నేను మిల్లీ బగ్స్కి సంబంధించి ఒకటి, ఇది ఒకటి, రెండు కూడా మనం స్ప్రే చేద్దామండి. ఇలా 5 ml అండి, ఇంతేనండి, ఇంతకీ ఏముండదో. ఇలా లీటర్కి 5 ml మనం దీన్ని ఇలా కలిపేసుకుని వేరు మొదలని వేసేసుకుంటామేనండి. వేరు వ్యవస్థకే మనం వేరుకి సంబంధించినవి ఏమీ కూడా మనకు తెలియదండి. ఎప్పటికప్పుడు నేను మన మొక్కలు పాడైపోవటానికి కారణం ఇదేనండి. నేను ఎప్పుడూ కూడా వేరుకు సంబంధించి సార్లు మొక్కలు జామ మొక్కలు బాగా చనిపోతూ ఉంటాయండి. మనం ఇప్పుడు ఈ నీళ్లు జామ మొక్కకైతే వేద్దాం. చూసారా, దీనికి ఇలా వేద్దాం. ఇలా వేసాను కదండి, ఇలా దీనికి కూడా వేద్దాం. మొన్నండి ఈ చెట్టు కుళ్ళిపోయిందండి, మొత్తం వేరు కుళ్ళిపోయింది. అయితే అండి పెద్ద కుండీలో ఉండేదండి, చూస్తుండగా ఎండిపోయింది. కారణం ఏంటని చూస్తే లోపల కుళ్ళిపోయిందండి. గబగబా తీసండి, మన అది కుళ్ళు కట్ చేసేసుకుని, ఇది కొమ్మ బతుకుతుంది కాబట్టి గబగబా ఇందులో వేయటం జరిగిందండి. అంతే, అది బతికింది. మళ్ళీ అలాంటి పరిస్థితి రాకుండా ఉండటానికి ఇది బాగా పనికొస్తుంది. అలానే తెచ్చుకుంటా, మనకి తెలియదండి వేర్లలో ఏం జరుగుతుందో. అలాంటప్పుడు ఏమని మనం చేస్తాం చెప్పండి? వేపపిండి తప్ప మనం ఏమీ వేయలేము. ఈ జామ చెట్లు అన్నిటికి కూడా నేను బకెట్లో కలిపండి అన్నిటికీ వేస్తానండి వీడియో అయిపోయాక. ప్రస్తుతానికి మాత్రం మీకు చూపించడానికి లీటరే కలిపాను. ఇదిగోనండి, ఇదేమో వేరు కుళ్ళుకేమోనండి ఈ చెట్లకి వేస్తానండి. మన తోట అంతా కూడానండి అక్కడక్కడ మిల్లీ బగ్స్ అయితే కనిపిస్తూ ఉన్నాయండి. మొత్తం తోట అంతా తిప్పేయాలండి. అందుకే నేను ఒక 5 లీటర్ల నీళ్ళైతే తీసుకున్నాను. ఒక 5 వేసాం కదండి. ఇది ఒక 20 గ్రాములు ఉంటుందండి. ఇలా వేసేసా. ఇప్పుడు మనం ఎప్పటికప్పుడు లిక్విడ్లు అవి కలుపుతూ ఉంటాం కదండి, అలా ఏమైనా కుంకుడు రసం అలాంటిది ఏమైనా ఉంటే వేసుకోవచ్చు. అందమైన మందారం కొనుక్కొచ్చానండి. ఏంటి లాభం చూడండి, మా అమ్మాయే కొనుక్కొచ్చిందండి అందమైన మందారం మొక్క. అది పర్పుల్ కలర్. చూడండి ఎలా అయిపోయిందో. ఇదంతా కూడానండి మిల్లీ బగ్సే పట్టేసిందండి. ఏవేవో అయితే నాకు తెలిసి ఒక్కసారికి పోయిందని అనుకోకూడదండి. 2 రోజులు పోయాక మరోసారి కొడితే మంచిది. <laughs> మరి ఎలా అన్నదే ఒక్కసారికే పోతుందా అన్నదే చూసి మీకు చెప్తా. కానీ నాకు తెలిసి ఇంత మొండి పురుగండి మనకే పోదని అనుకుంటున్నా. ఇంకో మనం 2 రోజులు పోయాక ఇంకోసారి తిప్పేసామనుకోండి, డౌట్ ఉండదు. అలానే పచ్చిమిరపకాయ చెట్టు ఒకటండి, చామంతులు ఒకటండి, మనకి 24 గంటలు కూడా ఏదో ఒక పురుగు తినేస్తూనే ఉంటుంది. పచ్చిమిర్చికి మాత్రం ఇంకా మనకి భయం లేదండి, ఇంకా కాస్తాయి మన తోటలో. పచ్చిమిరపకాయ తోట అండి. ఇక్కడ నేను 3 కుదుర్లు వేసుకున్నా.
పూత అయితే బాగుందండి. ఈ పూత మంచి కాయగా మారాలి అంటే మనం దీనికి ఏవో చెయ్యాలండి. మరి కాయలు అయితే ఉన్నాయి. ఈ ఆకు ముడతకే ఇంకా సూపర్ అన్నమాట. శుభ్రం తానం అయితే చేయించేసానండి. అలానే మన తోటలో నేను పెంచలేని మొక్కలంటూ ఉన్నాయంటేనే గులాబీలండి. నిజం చెప్తున్నాను, ఒప్పుకోక తప్పదండి. గులాబీల్లో మాత్రం నేను ఫెయిల్ అయిపోయాను. కానీ ఇప్పుడు సక్సెస్ అవుతానని నమ్మకం అయితే వచ్చింది దీనివల్ల. ఈ గులాబీలకు మాత్రమండి ఆ నల్లటి మచ్చ పోద్దట. చూద్దాం, ఆల్రెడీ మనకు మచ్చ ఉంది, నల్లటి మచ్చ ఉందండి గులాబీలకి. నల్లటి మచ్చ ఉందండి మన గులాబీలకి, అందుకే నేను స్ప్రే చేసి చూపిస్తున్నాను. అలానే టమాటాలు కూడానండి, టమాటాలు కూడా చూడండి ఆకు ముడత ఎలాగుందో. ఇదిగోనండి, ఇంట్లో మనకి 90 పనులు ఉంటాయండి. ఇవి అన్నీ మనం చేసుకోవాలంటే చాలా కష్టం అయితే నాకే అనిపిస్తుందండి. ఇదివరకైతే ఇవన్నీ చేసుకునేదాన్ని. తోట ఎక్కువైపోయాక నేను చేయలేకపోతున్నానండి. తోట ఎక్కువ, ఒక పక్క ఎరువులు, ఇంకొక పక్క ఇది చెయ్యాలంటే చాలా కష్టంగా ఉంటుంది. అందుకే నేను వీటిల్లోకి అయితే వెళ్ళటం జరిగింది. అలానే మనకి ఇక్కడ ఈ ఉన్నాయి కదండి, ఇది టమాటాయేనండి. అలానే మనకి విపరీతంగా పూత అయితే వచ్చిందండి ములగ. దీనికి మనం ఇది కూడా స్ప్రే చేద్దాం. ఇలా స్ప్రే చేసినప్పుడు వేరుని బాగా చెయ్యాలి. వేరుకి కూడా పోద్దామండి. వేరుకి పోసి చక్కటి చూసారా, ప్రతి మందారం చెట్టుకి కూడానండి కనీసం 10 రోజులకు ఒకసారి ఇలా స్ప్రే చేస్తే మిల్లీ బగ్స్ అయితే రాకుండా ఉంటుందండి. నేనైతే ఎప్పటికప్పుడు వేప నూనె ఇలాంటివి ఇస్తూ ఉంటాను. మీరు వేప నూనె అయినా వారానికి ఒకసారి ఇలా చేస్తూ ఉంటే మంచిగా మీకు పట్టకుండా ఉంటుంది. పట్టిందంటే మాత్రం వేప నూనె కూడా పోవట్లేదండి. ఇలాంటివి ఏదోటి ఇవ్వాల్సిందే. మరి మా అమ్మాయి అయితే మొక్కలే తీసేస్తానందండి. పాపం తనకే మంచిగా ఉపయోగపడితే చాలు. మందారాలు చూడండి ఎంత బాగున్నాయో కదా. లేవండి దీనికైతే లేవు. ఈ పర్పిల్ రంగు, పర్పిల్ కలర్ మందారానికి మాత్రం పట్టేసింది. దీనికి కూడానండి ఎక్కువ పడుతూ ఉంటుంది.
చూసారు కదండి, మీరు ఏ ప్రోడక్ట్ కానీ లేదా ఈ ప్రోడక్ట్ కానీ లేదా ఇది కానీ ఈ మూడాటిల్లోని ఏదైనా మీరు బుక్ చేసుకోవచ్చండి. వారి నెంబర్ పెడుతున్నాను. అయితే ఇది మనకే కాదండి, మిద్దె తోట వారికే కాదండి, రైతులకు కూడా ఏం కావాలన్నా సప్లై అయితే చేస్తున్నారట. మీలో ఎవరైనా రైతులుగా ఉన్నవారు కూడా మాకు పండించాలని ఉంది, ఏం చేయాలో తెలియట్లేదు అన్నవారికి కూడా ఇది చాలా ఉపయోగకరంగా ఉంటుందండి. మరి మీకు ఎవరికి కావాలనుకున్నా వీరి నెంబర్కే కాంటాక్ట్ అవ్వండి. లేదా మీకు మన ప్రోడక్ట్తో పాటు కావాలమ్మా అనుకుంటే నేను మన దాంట్లో కూడా చేస్తానండి. అది మీరు కూడా చెప్పాలి నాకు. ఎందుకంటే మనమైతే ఇంకా ఛార్జీలు ఉండవండి, మనం పంపించి దాంతోటే ఈ బాటిల్ ఏది కావాలంటే అది దాంట్లో చేరుస్తాను. ఎలాగా మనకి ప్రోడక్ట్ పంపించినప్పుడు మీరు ఎలాగా నవత ట్రాన్స్పోర్ట్ కట్టుకుంటారు కాబట్టి మనకి 3 బాటిల్ కావాలన్నా కూడా రూపాయి ఖర్చు లేకుండా, అంటే ఛార్జెస్ ఖర్చు లేకుండా మీ దగ్గరికి చేరతాయి. మీకు ఎలా కావాలన్నా పంపిస్తానండి, అలా కావాలన్నా వారిని కాంటాక్ట్ అవ్వచ్చు. ఓకేనా? మీకు ఈ వీడియో ఉపయోగపడుతుందని అనుకుంటున్నా. పెద్దవారు, పిల్లలు ఉన్న వారికి ఉపయోగపడి అలాంటి వారు కూడా కొన్ని మొక్కలను పెంచుకోవాలని నా ఆలోచన. సరేనా అండి? ఇదేనండి ఇవాళ వీడియో. కంపెనీ పేరండి విట్రో లైఫ్ టైల్స్ అంటండి. నాకైతే ఇది కొత్తగా ఉంది, కానీ మరి వీరి ప్రోడక్ట్ మాత్రం చాలా బాగా ఉపయోగపడుతుందని ఫ్రెండ్స్ అందరూ చెప్పారని నేను మీకు చెప్తున్నానండి. అయితే చేసుకోలేని వారికి వీడియో ఉపయోగపడుతుందని నా ఆలోచనతో మీకు ఈ ప్రోడక్ట్ని అయితే చెప్తున్నానండి. నేను కూడా ఈ మధ్యలో ఎక్కువ పని ఒత్తిడి వల్ల నేను కొన్ని చేసుకోలేకపోతున్నాను, అందుకే ఇవి తెప్పించడం జరిగిందండి. చూశారు కదా, ఇన్ని రకాలుగా ఉపయోగపడే ప్రోడక్ట్ మన దగ్గర ఉందనుకోండి, ఆటోమేటిక్గా పురుగులు రావు, మనకే పువ్వులు కూడా బాగా పూస్తాయండి. అదేంటో కానీ మన దగ్గర ఏమీ లేవంటే అన్నీ కూడా మనల్ని ఆడిస్తూ ఉంటాయి. ఇలాంటివి ఉన్నాయంటే వాటికే భయం అండి. చకచక పువ్వులైతే పూసేస్తుంటాయి, పురుగులు రాకుండా ఉంటాయి. నాకైతే మాత్రం ఇన్నాళ్ళకి ఈ ప్రోడక్ట్ వచ్చినందుకు, దీని వివరాలు తెలిసినందుకు నాకు చాలా సంతోషంగా ఉందండి. మరి అందరికీ ఇది కావాలని నేను అన్ను, కావాలి అనుకున్నవారు, మేము మీరు చేసే అంత మీరు చేయలేమమ్మా అనుకున్నవారు చక్కగా ఇలాంటివి ఇచ్చి మొక్కల్ని పెంచుకోండి. ఇవన్నీ కూడా ఆర్గానికేనండి. మనీ మనీ చెప్తున్నానని అనొద్దు. నేనైతే ఆర్గానిక్ కాంది ఏది కూడా మీ దాకా రానివ్వను, నేనే చెప్పను, పూర్తి ఆర్గానిక్ అయితేనే చెప్తానండి. నాకు ఎంతో నమ్మకంగా ఒక ఫ్రెండ్ చెప్పారు, ఇది ఫుల్ ఆర్గానిక్కేనమ్మా వాడొచ్చు, నేను వాడుతున్నానని. అందుకే నేను తెప్పించుకున్నాను. ఇది కూడా నా కోసం కాదండి, మా కావ్య వాళ్ళ అమ్మ కోసం. అంటే నా పెద్ద కూతురు చిన్న గార్డెన్ అయితే వేసుకుందండి.
నా మిల్లీ బగ్స్ వచ్చేసి నాకు మొక్కలు తీసేస్తానమ్మా అంటే తన కోసం నేను ఇవన్నీ బుక్ చేయటం జరిగిందండి. అయితే నేను మా అమ్మాయికి ఒకటి బుక్ చేయించాను, నేను ఒకటండి. ఇంకా తనకి ఎలాగా పంపిస్తున్నాను కదా, మనం కూడా మీకు కూడా చూపించినట్టు ఉంటుంది అనండి. తనకు ఇలా ఒక సెట్ తెప్పించానండి మీ అందరి కోసమని. నేను ఒక సెట్ తెప్పించి మనీ నాకు కూడా కొంచెం పని ఒత్తిడి వల్లండి అన్నిటికీ కూడా ఏమీ చేసుకోలేకపోతున్నాను. అందుకని ఈ ప్రోడక్ట్ తెప్పించడం జరిగింది. అలానే మనం ఇప్పుడు వరకు బలానికి ఇస్తున్నాం కదండి, ఇలాంటి ప్రోడక్ట్ కూడా మనం ఇచ్చుంటే ఇది చాలా రోజులు కూడా మొక్క అట్టే పెట్టుకుని పువ్వులు పూయటానికి కూడా ఉపయోగపడుతుందట. నాకు తెలిసి 15 రోజులకు ఒక్కసారి ఇస్తే సరిపోతుందండి. చూద్దామండి, మీకు ఇంకా నేను దీని రిజల్ట్ చూసి, దీని అనుభవం చూసి, దీని ఎలా బాగుందో అన్నదే మీకు వివరిస్తూ ఉంటాను. మరి నాకైతే చాలా హ్యాపీగా ఉంది. ఎప్పుడు ఆ కంపోస్ట్లు చేసి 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 అలసిపోయానండి. నాకు కూడా ఇంక నేను చేసే ఓపిక లేదు. మన ప్రోడక్ట్ ఇస్తూ ఏరు వ్యవస్థకి కొంచెం మనం రిలీఫ్ అయితే ఇవ్వాలి కాబట్టి తెప్పించుకోవడం జరిగింది. మరి మీకు నేను ఒక ఫోన్ నెంబర్ ఇస్తానండి. అలానే ఇంకా క్లీన్గా ఈ ప్రోడక్ట్ గురించి కొన్ని ఫొటోస్ కూడా ఉన్నాయండి. మీకు నేను ఆ ఫొటోస్ కూడా ఈ వీడియోలో పెడతాను, వారి నెంబర్ పెడతాను. వారి నెంబరు మీరు ఫీడ్ చేసుకుని చూస్తే మీకు అన్ని వివరాలు వస్తాయండి. మరి నాకు తెలిసిన కొన్ని వివరాలే నేను చెప్పడం జరిగింది. మరి ఇంకొన్ని వివరాలు కావాలి అంటే నేను ఫోన్ నెంబర్ అయితే ఇస్తానండి. వాట్సప్ చేసి మీరు ఫోన్ కానీ మెసేజ్ కానీ చేసి వివరాలు తెలుసుకోవచ్చు. మరి ఈ వీడియో ఇదేనండి. ఈ వీడియో ఎలా అనిపించిందో లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. లోకా సమస్త సుఖినో భవంతు. అందరికీ హ్యాపీ గార్డెన్. మన ఛానల్లో ఉన్న చిన్నారులందరికీ bye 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 bye.